మీతో పాటు నేను కూడా వచ్చాను ఆ టైంలో. అది
మీరు మీడియా వాళ్ళు వచ్చారు, రోజు రోజుకి దాన్ని ఒక ఆశ కల్పించాం. రాష్ట్రంలో చాలామంది చూశారు, చాలా ఆవేదన, బాధ, ఆషామాషే కాదు, తలుచుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది. ఏదైనా సరే ఒక వ్యక్తి ఓకే, హైదరాబాద్లో ఒక హైటెక్ సిటీ కట్టాం, ఒక 10 మీటింగ్లు పెట్టుకున్నాం, కట్టాం, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసాం.
అంటే దాంట్లో దేవాంశ్ కూడా వచ్చాడు కదా ఆ రోజు, చూసారు.
అతను కూడా అంటే ఫ్యూచర్కి జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చిన్న కుర్రాడిని నడిపించాం. సగం దూరం వచ్చి నడవలేనంటే వాళ్ళు తీసుకొచ్చారు. ఆ టన్నల్ అందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ని, వచ్చి చూడమని చెప్పి పెట్టాం. అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్ట్ అనేది, మళ్ళీ మళ్ళీ కట్టలేరు కదా. అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీన్ని చూపించి పంపించాం.
సార్, ఫస్ట్ ప్రయారిటీ పోలవరం అని చెప్పి మీరు అంటున్నారు. లాస్ట్ గవర్నమెంట్లో మీరు ప్రతి సోమవారం పోలవరం అన్నారు. ఈసారి కూడా అలా ప్రతి సోమవారం పోలవరంగా రివ్యూ చేస్తారా?
నువ్వు చేయాలి, కానీ ఇవన్నీ సెట్ కావాలి కదా ముందు. సెట్ కాకుండా సోమవారం కూర్చొని నేను ఏం చేయగలుగుతాను? ఈ ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోవాలి, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేయాలి, వాళ్ళంతా సొల్యూషన్ ఇవ్వాలి.
సొల్యూషన్ రావడానికి 1 ఇయర్ పట్టింది.
నేను అందుకనే ఫస్ట్ టైం ఈసారి కూడా నేరుగా పోలవరంకి వెళ్ళా. వాస్తవ పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో పోలవరానికి వెళ్ళా. First visit during my tenure పోలవరమే ఈసారి కూడా.
సార్, ఆ రివ్యూ మీద కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి సార్. ఎవ్రీ వీక్ చేయడం వల్ల మాకు పని చేసుకునే అవకాశం రాలేదు అని ఇంజనీర్లు,
అంటే ఆ రోజు మనం చేయడం చాలా అవసరం. ఈరోజు ఇప్పుడు రెగ్యులేట్ చేయాలి, దీన్ని రీషెడ్యూల్ చేయాలి. Will do that.
అంటే మాకు పని చేసుకునే అవకాశం దొరకట్లేదు, ఈ రివ్యూలకి టైం అంతా అయిపోతుంది అని.
అంటే మనం వర్చువల్గా పెట్టినప్పుడు వీళ్ళు చూసే రావాల్సిన పనిలే కదా. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే బ్రీఫ్ చేసేవాళ్ళు. ఎవ్రీ మీటింగ్ రమ్మనేవాడిని కాదు నేను. ఇక్కడ సెక్రటరీలో ఉండి సెక్రటరీ వచ్చేవాడు, వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. ప్రాజెక్టులో వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్కి వచ్చేవాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాడిని. అట్లా
సార్, 2 months క్రితం, 2 నెలల క్రితం మీరు ఒక మాట అన్నారు సార్, ప్రాజెక్టులకి గ్రీజ్ కూడా పెట్టలేని పరిస్థితి ఉందని చెప్పి. ఇలాగే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేశారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉన్నదంటే ఫైనాన్షియల్గా కావచ్చు, ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు.
అంటే ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి, వ్యవస్థలన్నీ డెస్ట్రాయ్ అయిపోయినాయి, పని చేయడమే తెలియని పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్కన ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడికక్కడ మిస్ మ్యాచ్ కనపడుస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు కొంచెం టైం పడుతుంది. ఒక పక్క ఇవన్నీ చేస్తూనే I have to set right. నేను అందుకే రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ దృష్టిలో పెట్టుకొని సహకరించాలి.
అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ మొన్న వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. మాకు ప్రజల కంటే ఉద్యోగస్తులు ఎక్కువ ఓట్లేశారు మొన్న. మీరు చూస్తే 63% ఓట్లు వేశారు. పోస్టల్ బ్యాలెట్స్ అవన్నీ చూస్తే ఆవరేజ్ 57% మాకు వచ్చింది. వాళ్ళు కూడా తక్కువ చేయలేదు. కానీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనందరి బాధ్యత,
సార్ లాస్ట్
మనం అందరం కలిసి సమిష్టిగా పనిచేసి ఈ సంక్షోభం నుంచి ప్రజల్ని కాపాడుకోవాలి, ముందుకు తీసుకుపోవాలి. అందరూ కూడా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతితో పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టండి. పూర్తిగా సహకరించమని అందరికీ కోరుతాను. ఇంకా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు, నేను కూడా ఎప్పటికప్పుడు రియల్ టైం వీళ్ళందరూ క్లియరెన్స్ ఇస్తూ, గైడెన్స్ ఇస్తూ, స్ఫూర్తినిస్తూ ముందుకెళ్తాం.
సార్, మీరు చెప్పినట్టుగా
సార్, ఇవన్నీ ఓల్డ్ ఎస్ఎస్ఆర్ ప్రకారము అంచనాలు వేశారు సార్. ఇప్పుడు మళ్ళీ గ్యాప్ వచ్చింది. ఈ న్యూ ఎస్ఎస్ఆర్ కింద కన్వర్ట్ చేస్తే ఎస్టిమేట్ ఇప్పుడు మళ్ళీ పనులు.
ఏది నేను అవన్నీ చేయాల్సి వస్తుందంటున్నా. పాత ఎస్టిమేట్స్ ఇవన్నీ రోజు రోజుకు మనం తినే నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగిపోతున్నాయి కదా. మొన్నటికి నిన్నటికి ఉల్లిపాయ ధరలు 100 అయిపోయినాయి. ఇప్పుడు కొనుక్కోవాలంటే ఇన్ఫ్లేషన్ విపరీతంగా కొన్ని కొన్ని వస్తున్నాయి.
సార్ పోయినసారి వచ్చిన
దాన్ని we have to meet it, how to do it, will work it out.
Sir, మీరు చెప్పినట్టుగా గడిచిన 5 ఏళ్లలో కేవలం 3.88% వర్క్స్ మాత్రం జరిగాయి. చాలా సీజన్లు, పనుల సీజన్ కోల్పోయాం. మొత్తంగా మానిటరీ టర్మ్స్లో ఎంత విధ్వంసం జరిగి ఉంటుంది సార్ ఇలా?
నేను అందుకే ఇప్పుడు ఏం చెప్పలేకపోతున్నాను. I will work it out. ఇప్పుడు ఎప్పుడైతే ప్రాజెక్ట్ పూర్తవుతుందో అప్పటి నుంచి నీళ్లు కానిచ్చుంటే దానివల్ల పంటలు ఎక్కువ వచ్చేటివి, పంటలు వస్తే జిఎస్టిపి పెరిగేది, రైతులకు ఆదాయం వచ్చేది. అదే సమయంలో పవర్ వచ్చి ఉంటే దానివల్ల లాభం వచ్చేది. నష్టపోయింది ఏవైతే ప్రాజెక్ట్ డ్యామేజ్ అయిందో దీనికి మొత్తం ఇప్పుడు చెప్పాను నేను 467 కోట్లతో 66 కోట్లతో ఆ రోజు డయాఫామ్ వాల్ కడితే ప్యారలల్ డయాఫామ్ వాల్ 990 కోట్లు, మోర్ దెన్ డబల్ ఇలాంటివి ఉన్నాయి. దానికి మళ్ళా 2 years gestation period, minimum 2 years, it may take 3 years ఏమారితే. దానికంటే ముందు వీళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. వీళ్ళు డిసెంబర్ లోపల ఇస్తారా ఇవ్వరా? డిసెంబర్ లోపల ఇవ్వకపోతే ఈ ప్రాజెక్ట్ మళ్ళీ 1 year delay. Various complications కానీ కాన్సిక్వెన్సెస్ కానీ ఉన్నాయి. ఇవన్నీ we have to work it out.
Sir last time వచ్చిన ఫ్లడ్ అనుకున్న అంటే 41 మీటర్స్ లెవెల్కి వచ్చినప్పటికీ అనుకున్న దానికంటే ఎక్కువ ప్రాంతాలు మెర్జ్ అయిపోయినాయి అని చెప్పేసి నివేదిక ఇచ్చారు. దాని మీద రీసర్వే చేయాలన్నారు మెర్జ్ అయ్యే ప్రాంతాల మీద. అది ఏమన్నా ఆలోచన ఉంది?
No, will work it out. అంటే మన రాష్ట్రం పక్క రాష్ట్రాలు కూడా ఉన్నాయి దీంట్లో. పక్క రాష్ట్రాల్లో ఉండేటివి కూడా మనం జాగ్రత్తగా వాళ్ళు కూడా కన్విన్స్ చేయాలి. అది కూడా కేసులు ఉన్నాయి మళ్ళా.
ఈ దుర్మార్గం చేసిన పనికి ఇప్పుడు కేసులు కూడా ఒరిస్సా కేసు వేసింది, ఛత్తీస్గఢ్ కేసు వేసారు, అవి కూడా పెండింగ్ ఉన్నాయి, కోర్టులో డిస్ప్యూట్స్ ఉన్నాయి. అవన్నీ కాపాడుకుంటూ అందుకని ఒక స్టే ఉంది. మీరు ప్రాజెక్టు కట్టిన తర్వాత ఎక్కడికక్కడ కాంపన్సేషన్ మళ్ళీ వీళ్ళందరికీ R&R ఇవన్నీ పే చేయాలి. అవన్నీ పే చేసిన తర్వాతనే వాటర్ ఇంపౌండ్ చేయాలి కూడా ఒక కేసు కూడా ఒకటి ఉంది. వేరియస్ ఉన్నాయి, ఎప్పుడు ఉంటాయి ఇవన్నీ. ఇంకొక పక్కన ఎవ్రీ ప్రాజెక్ట్ని, ఈ ప్రాజెక్ట్ పోలవరాన్ని మళ్ళీ 1 year extend చేశారు. 1 year 2 years, 2 years extend చేశారు. ఎవ్రీ 2 years ఒకసారి ఎక్స్టెండ్ చేస్తున్నారు ప్రాజెక్ట్ని. కాబట్టి సమస్యలు లేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మధ్యలోనే వీళ్ళు మరీ సమస్యలు తీసుకొచ్చి జటిలం చేసి ముంచేశారు. అందుకే నేను ఫస్టే చెప్పాను, చాలా సున్నితమైన ప్రాజెక్ట్ ఇది, చాలా జాగ్రత్తగా తీసుకొస్తే తప్ప అటు కేంద్రం, ఇటు రాష్ట్రం, ఇటు ఇంటర్ స్టేట్ ప్రాబ్లమ్స్, ఇంకొక పక్క technical problems, biggest river, highest flow. అదే కాకుండా ఏదైనా జరగరాని జరిగితే safety, east Godavari west Godavari రెండు జిల్లాలు వాషౌట్ అయిపోతాయి, అదొక ప్రమాదం. ఇలాంటి అనేక సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆషామాషిగా తీసుకోవడం కరెక్ట్ కాదు. అదే తీసుకున్నారు వీళ్ళు, దానివలన ఈ సమస్యలు వచ్చాయి.
సార్, కాంట్రాక్ట్ సంస్థను ఏమైనా ఫిక్స్ చేస్తారా?
Sir, new contract.
కాంట్రాక్ట్ సంస్థను ఏమైనా ఫిక్స్ చేసే అవకాశం ఉందా? ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ సంస్థ ఉందో దాన్ని ఫిక్స్ చేసే అవకాశం ఉందా?
అంటే ఇప్పుడు నేనేమంటానంటే, ఆ రోజు కూడా కాంట్రాక్టర్ని మార్చడం తప్పు.
తప్పు.
నేను కాంట్రాక్టర్ని మార్చలే. మీకు ఒరిజినల్గా కూడా మీరు చూస్తే ట్రాన్స్ట్రాయ్కి ఇచ్చారు, ట్రాన్స్ట్రాయ్ చేయలేకపోయారు. అప్పుడు కొన్ని పనులన్నీ డైరెక్ట్గా పే చేసి కొంతవరకు ఇది చేసాం కేంద్రం పర్మిషన్తో. కేంద్రం పర్మిషన్తో అదే ఎస్టిమేట్స్కు పనిచేస్తామని నవయుగ ముందుకు వచ్చారు. ఆ ఎస్టిమేట్స్ ప్రకారమే నవయుగకి ఇచ్చాం, అప్పుడు ఇచ్చాం, అది కూడా కేంద్ర అనుమతితో. అది క్యాన్సిల్ చేసి రివర్స్ టెండర్ పెట్టాడు. కనీసం ఆ వర్క్లో ఆ డబ్బులకు పని చేసి ఉంటే అది వేరే విషయం. అది చేయకుండా రివర్స్ టెండర్ పిలిచి ఏజెన్సీ పేర్లు I don't want to quote, ఎవరేముంది ఎవరు ఇది చేస్తే వాళ్ళ అవకాశం కోసం వాళ్ళ కంపెనీ కోసం పనిచేస్తారు.
అంటే 2 years complete చేస్తామని ఇన్ రిటర్న్ ఇచ్చారు కదా సార్.
ఇన్ రిటర్న్ ఇచ్చారు, ఏమి ఇచ్చారు? Reverse tendering. మళ్ళీ ఏం కండిషన్ పెట్టారు? అన్నీ మీరు కానీ సైటు అన్నీ కానీ ఫుల్ఫిల్ చేస్తే మేము ఇస్తాం. ఇప్పుడు ఏమంటారు? మీరు ఫుల్ఫిల్ చేయలేదు, మేము ఇవ్వలేదు. అసలు ప్రాజెక్టే మునిగిపోయింది, మాకే సంబంధం, మేము రాకమునిపోయి మునిగిపోయింది.
You can understand litigation. అందుకే వాళ్ళు ఏమన్నారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పాత వాడిని కొత్త వాడిని ఇద్దరిని తీసుకొస్తున్నారు. డ్యామేజ్ చేస్తే ఎవరు రెస్పాన్సిబుల్, ఎవరిని అడగాలి? How to fix accountability. ఆ మాత్రం జ్ఞానం ఉంటే ఇమీడియట్గా ఆలోచించుకోవాలి కదా. నువ్వైతే ఏం చేసి ఉంటావు, సెన్సిబుల్ పర్సన్ అయితే ఎందుకు వచ్చిందిరా ఇది, కాబట్టి మనం కంటిన్యూ చేయాలని ఆలోచిస్తారు కదా మీరు. ఏం లెక్క పెట్టుకోకుండా చేశాడు, లెక్క పెట్టుకోకుండా మార్చేశాడు. మార్చి అతను ఒక మాట అన్నాడు, I humbly request అన్నాడు, బెగ్ అన్నాడు, in the interest of the state కనీసం అభయన్స్లో పెట్టమని అడుక్కున్నాడు. అభయన్స్లో కూడా పెట్టకుండా డెసిషన్ తీసుకొని, నేను డెసిషన్ తీసుకున్నాను నువ్వు అమలు చేయమని చెప్పారు. ప్రాజెక్ట్ వాళ్ళది, వాళ్ళ ప్రాజెక్టు నువ్వు డెసిషన్ తీసుకొని నువ్వు అమలు చేయమని రివర్స్ టెండరింగ్ పెట్టి గోదావరిలో ముంచేయడం అనేది ఎంత ద్రోహం అంటే అది. అంటే ఒక పాలిటీషియన్స్ కాబట్టి అడిగేవాళ్ళు లేరా, బాధ్యత లేదా? అదే నేను చెప్పింది.
వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు
వాళ్ళ మీద పెట్టారు, అందరి మీద. దుర్మార్గం
సార్ గత మీ ప్రభుత్వ హయాంలో కట్టిన పట్టిసీమని మీరు కట్టారనే గత 3 ఏళ్లుగా వాళ్ళు వాడుకోలేదు. చివరి 2 ఏళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో వాడుకున్నారు. ఇప్పుడు పట్టిసీమను మరోసారి ఉపయోగించుకోబోతున్నారా? ఎందుకంటే కృష్ణా డెల్టాకి 5 ఏళ్ళు మీ హయాంలో బాగా ఉపయోగపడింది అది.
కాదమ్మా. అది ఉపయోగపోతే నీళ్ళు ఎక్కడున్నాయి? పట్టిసీమ ఉపయోగించుకోవాలి, పురుషోత్తపట్నం ఉపయోగించుకోవాలి, అది కూడా ఉపయోగించలేదు. పురుషోత్తపట్నం కూడా అది కూడా ఉపయోగించుకోవాలి. పురుషోత్తపట్నం ఉపయోగించుకోకుండా ఏలేరుకు నీళ్లు ఇవ్వలేకపోయారు, ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాల.
ఎన్జిటి పేమెంట్స్ అదే పురుషోత్తపట్నం ఎన్జిటి పేమెంట్స్ కొంచెం.
అవి కూడా పెండింగ్ పెట్టి వాళ్ళకు కూడా సరిగా కన్విన్స్ చేయకుండా ఎన్జిటి వాళ్ళు ఫైన్ వేసి, ఒకటి కాదు చాలా ఉన్నాయి. ఎనివే మీరు మీ బాధ్యత మీరు చేయండి, ప్రజల్లోకి చర్చ చేయాలి. రేపటి నుంచి అందరూ వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఇస్తారు. అన్ని ఆలోచనలు తీసుకున్న తర్వాత ఫైనల్గా వే ఫార్వర్డ్ ఏం చేయాలో మేము కూడా వర్కౌట్ చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజా చైతన్యం అన్నిటికీ పరిష్కార మార్గం. ఆ ప్రజా చైతన్యం లేకపోతే మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుందని ఇలాంటి తప్పులు ఇంకా ఎక్కువ చేసే ప్రమాదం ఉంటుంది. ప్రజలందరూ ఆలోచించాలి. నేను ఎలక్షన్లో కూడా చెప్పాం, రాజకీయాల్లో ఉండడానికి అర్హత లేని వ్యక్తి అతను. ఇలాంటి వ్యక్తి కూడా రాజకీయాల్లో ఉండి ముఖ్యమంత్రిగా ఉంటాడా, ఉండడానికి అర్హత ఉందా అనేది మన ఎన్నికల్లో చర్చ జరిగింది. దాని ఫలితమే 11 సీట్లు ఇచ్చారు. ఎప్పుడూ రానటువంటి వర్డిక్ట్ వచ్చింది. కానీ ఆ వర్డిక్ట్ అయితేనే అయిపోలేదు. ఇది శాశ్వతంగా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అతను చేసిన పనులు 5 ఏళ్ళు, అతను చేసిన ఘోరాలు అన్నీ కూడా రాష్ట్రానికి శాపాలుగా మారాయి. అది 10 ఏళ్ళు ఎంటాడుతుందా, 20 ఏళ్ళు ఎంటాడుతుందా, 30 ఏళ్ళు ఎంటాడుతుందా కాలమే చెప్పాలి.
సార్. అతను ఇంకా భద్రతను కొనసాగిస్తున్నారు.
అంతవరకు ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? భద్రత ఎంతమంది ఉన్నారు?
940.
946 మంది, 86 మంది. ఒక ముఖ్యమంత్రికి 986 మంది కావాలండి పరదాలు కట్టుకుని తిరగడానికి. అది కూడా పరదాలు. మళ్ళా నేను పోతే పరదాలు కట్టేస్తున్నారు. ఏంట్రా ఏమొచ్చింది మీకు పిచ్చి పట్టిందంటే అలవాటు అయిపోయింది సార్ అంటున్నారు. పరదాలు ఏంటి, చెట్లు కొట్టేయడం ఏంటి?
మీరు వస్తున్నా కూడా ట్రాఫిక్ ఆపుతున్నారు.
లేదు, ఇప్పుడు నేను చూస్తూనే ఉన్నా ఎవ్రీడే ఆ పక్క ఈ పక్క చూసుకుంటూ ఎంత టైం ఆపుంటారు. నేను పోతూ పోతూ 2 నిమిషాలు నాకు లేట్ అయినా పర్వాలేదు, ఏం కొంపలు కోల్పోవు, నేను నిలబెడతాను, వాళ్ళు పోయిన తర్వాత వెళ్తానని చెప్తున్నాను. నేను ఆ పక్క కూడా చూస్తున్నా ఎంత దూరం వచ్చాయని. అంటే నాకు కూడా గేజ్ చేయడానికి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎక్కువ టైం ఎక్కడ ఆఫ్ చేయొద్దండి. మీకు కూడా చెప్తున్నా, మా మంత్రులు కూడా చెప్పా, క్యాబినెట్లో కూడా చెప్పా. Simplicity is only the solution. మనమేమి రాజులం కాదు, లేకపోతే డిక్టేటర్లు కాదు, ఇష్టానుసారంగా చేయడానికి ప్రజాసేవకులుగా ప్రవర్తించమంటున్నా.
అంటే భద్రత మీద రివ్యూ ఎప్పుడు చేస్తారు సార్?
1 by 1 చేయాలి కదా అంటున్నా.
అంటే ఇంకా మాజీ ఎమ్మెల్యేలకి ఇంకా అదే గన్మ్యాన్లు కొనసాగుతున్నారు.
నేరస్తులందరికీ సెక్యూరిటీ ఉంది నేరాలు చేయడానికి, పొలిటికల్ నేరస్తులకు అందరికీ ఉన్నాయి. అన్నీ రివ్యూ చేస్తాం. కేసులు వేశారు, వేరే పనులు అంటే వాళ్ళందరికీ మళ్ళీ కంటిన్యూ చేయాలి, వాళ్ళకు రాష్ట్రాన్ని దోపిడీ చేయాలా, చాలా ఉన్నాయి, అవన్నీ మాట్లాడదాం. ఈరోజు నా ఉద్దేశం పోలవరానికే కన్ఫైన్డ్ కండి, మిగిలిన విషయాలు మళ్ళీ మాట్లాడదాం, ఇంకా చాలా టైం ఉంది. Thank you, thank you అని అంటారు.
సార్ నాకు.